నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు అసలు 12 రాశుల వారికి మంచి చెడు ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి ఆ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇప్పుడు ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు అండి అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశి యందు శని వక్రీకరించనున్న, ద్వితీయ ముందు రాహు, అష్టమందు కేతువు, అలాగే చతుర్థమందు కుజ గురుల యొక్క సంచారం, షష్టమందు రవి మరియు సప్తమందు శుక్ర బుధుల యొక్క సంచారం. వెరసి గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఈ కుంభరాశి వారికి ప్రధానంగా అన్నింటా విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా వివాహార్థులకి చక్కటి కళ్యాణ ఘడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి వివాహ నిశ్చయాలు కలిగే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఏదైనా ఒక శుభకార్యం మీ ఇంట్లో జరుగుతుంది, శుభమైనటువంటి కళ్యాణ పరంపర మీకు గోచరమవుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగార్థులకి మంచి ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగస్తులకి ఉద్యోగాలు సంప్రాప్తించడము, లేదా చేస్తున్నటువంటి ఉద్యోగంలో ప్రమోషన్లకు సంబంధించి కావచ్చు, అధికారుల యొక్క అండదండలతో మంచి స్థితిని పొందుతారని చెప్పవచ్చు. ఇక బదిలీలకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడాను ఈ కుంభరాశి వారికి కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాలు కొంత మీకు ఇబ్బందికరంగా మారుతాయి. గృహ నిర్మాణానికి సంబంధించి కావచ్చు, లేకపోతే గృహంలో మరమ్మతులకు సంబంధించి కావచ్చు, వాయిదా పడేటువంటి అవకాశాలే ఎక్కువగా గోచరమవుతున్నాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి, ఎందుకంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది. మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి అంత ఆనందదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క కుంభరాశి వారికి గోచరమవుతుందని చెప్పొచ్చు. విద్యార్థులకి మంచి చక్కటి ప్రతిభతో అనుకున్నటువంటి కళాశాలలో మీరు సీట్ సంపాదించుకుంటారు. అలాగే నూతన విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. నూతన విద్యా ప్రవేశాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఇక ఏతావాత గ్రహాల యొక్క సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క కుంభరాశి వారు మెరుగైనటువంటి దైవానుగ్రహంతో అనుకున్నటువంటి విధాలుగా అన్ని రకాలుగా అపజయాల నుంచి బయటపడి విజయంని సొంతం చేసుకుంటారని చెప్పవచ్చు. అయితే ఏ వ్యక్తికైనప్పటికీ కూడాను ప్రధానంగా సమస్యలు అనేటువంటివి 75% డబ్బులతోనే వస్తాయి, 75% డబ్బులతోనే తీరుతాయి. కాబట్టి ఎప్పుడు ధనాదాయం బాగుంటుంది, ఎప్పుడు ఖర్చులు అధికంగా ఉంటాయి, అలాగే ఏ సమయంలో ప్రశాంతత లోపిస్తుంది, తద్వారా ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని తెలుసుకునే విషయాల్ని క్లుప్తంగా తెలుసుకుందాం. మనం గమనించుకున్నట్లయితే 1, 2 తారీఖుల్లో ప్రధానంగా ప్రశాంతత లోపిస్తుంది. ప్రతి పని యందు బద్ధకము, ఏ పని ముందుకు సాగట్లేదనే ఒక ఆలోచనలతో ఆ పనులన్నీ కూడాను వాయిదా వేసుకుంటారని చెప్పవచ్చు. ఇక అన్నిటికంటే ముందుగా నిర్ణయం తీసుకోలేకపోవడం, తద్వారా ఆ యొక్క నిర్ణయం లేకపోవడం వలన పనులన్నీ కూడా వాయిదా వేసుకుంటారు. వృధా కాలయాపన జరుగుతుంది. ఈ 1, 2 తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక 3, 4 తారీఖుల్లో మీకు విశేషమైనటువంటి ధనప్రాప్తి, రాని బాకీలు వసూలు అవుతాయి. అలాగే అన్ని రకాలుగా మీరు చేపట్టినటువంటి పనులలో మీకు లబ్ధి చేకూరేటువంటి అవకాశాలు ఈ 3, 4 తారీఖుల్లో గోచరమవుతున్నాయి. 5, 6, 7 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యలు తీర్చుకుంటారు. జీవిత భాగస్వామి అండదండలు ఈ 5, 6, 7 తారీఖుల్లో మీకు ప్రధానంగా కీలకంగా మీ జీవితంలో మారబోతున్నాయి. అలాగే వ్యాపార భాగస్వామితో అనుకున్నటువంటి విధంగా మీరు లాభాలు పొందుతారు. ఏ విధంగా చూసుకున్నప్పటికీ 5, 6, 7 తారీఖుల్లో మీకు విశేషమైనటువంటి ధనప్రాప్తి గోచరమవుతుంది. దాంపత్య విభేదంలో ఉన్న వారికి సమస్యలు తీరి 5, 6, 7 తారీఖుల్లో ఒకటిగా అవుతారు. అలాగే ఏ విధమైనటువంటి పొరపచ్చాలున్న ఆ పొరపచ్చాలన్నీ కూడా తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితం, కుటుంబ సభ్యులతో ఆనందంగా విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 8, 9, 10 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా ఏ పని చేయాలనుకున్నప్పటికీ కూడా ప్రశాంతత లేని జీవితం, ఈ కారణం చేత మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. దీంతో పాటుగా ఈ 8, 9, 10 తారీఖులో ఖర్చులు ఆకస్మికంగా పెరుగుతాయి. కాబట్టి మీ ప్లానింగ్ ప్రకారం ఆగస్టు నెలల్లో 8, 9, 10 తారీఖుల్లో ఖర్చులు కనుక ఉన్నట్లయితే ఆ ఖర్చుల్ని తగ్గించుకోవడమో లేదా ఆ ఖర్చుల్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిదని గమనించుకోవాలి. ఎందుకనంటే 8, 9, 10 తారీఖుల్లో ఆకస్మికంగా ఖర్చులు మీరు పెట్టుకున్నటువంటి ప్లానింగ్ ప్రకారం ఖర్చులు తోడై మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించి డిప్లొమాటిక్గా మీరు 8, 9, 10 తారీఖులో కనుక వ్యవహరించినట్లయితే చాలా మటుకు ఆ రోజుల్లో మీరే విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక 11, 12 తారీఖుల్లో ముఖ్యంగా సంతానంతో విరోధాలు, విభేదాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి సంతానం మూలకంగా ఖర్చులు కానీ, సమస్యలు కానీ, అలాగే సంతానంతో విరోధాలు కానీ పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 13, 14, 15 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే నిరుద్యోగస్తులకి మంచి చక్కటి సదవకాశం, ఉద్యోగం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. లేదా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి మీ యొక్క ప్రతిభా పాటవాలు అధికారులకి చేరడం, తద్వారా మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరగడం, మీకు సముచితమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఈ 13, 15, 14, 15 తారీఖుల్లో మీరు పొందుతారు. ఆనందంగా తోటి ఉద్యోగస్తులతో మీరు గడుపుతారని చెప్పవచ్చు. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా 8, 9, 10 తారీఖుల్లో ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఆకస్మిక ఖర్చులు, ప్రశాంతత లేని జీవితం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎంతటి వ్యక్తికైనప్పటికీ కూడాను విజయం కావాలి అనంటే దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం లేనిదే ఎంతటి వాళ్ళు కూడాను విజయాన్ని పొందలేరు. విజయం అంచుల దాకా వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఎందరో.
కానీ కొందరే దైవానుగ్రహంతో విజయం ముందుగా ఉంటారు. కాబట్టి ఇటువంటి విజయం, ఇటువంటి దైవానుగ్రహం అందరికీ కలగాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆగస్టు 4వ తారీఖు రోజున ఆదివారం అమావాస్య పుష్యార్క యోగం కలిగినటువంటి అలభ్య పుణ్యతిథి సందర్భంగా సిద్ధక్షేత్రం శ్రీశైల క్షేత్రంలో మనకుండే సమస్యలన్నీ కూడా గత జన్మ కర్మదోషం వల్ల కాబట్టి కర్మదోష నివారణ హోమాలు, అలాగే తెలిసి తెలియక ఇతరులను ఇబ్బంది పెట్టడం వల్ల కలిగే శాపాల నివృత్తికి శాప నివారణ హోమాలతో పాటుగా వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి కుంభరాశి వారికి ఏలిన నాటి ప్రభావం కాబట్టి శనిదోష నివారణ హోమాలు మరియు విద్య, ఉద్యోగ, దాంపత్య, వివాహ, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.
గురుగారు, ఇప్పుడు కుంభరాశి వారికి అంటే ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే అసలు ఎలాంటి పరిహారం చేయాలంటారు?
కుంభరాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శివాలయంలో అర్చన జరిపించుకోండి. అలాగే ప్రతిరోజు కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. ఇలా చేసినప్పటికీ కూడా మీకు సాధారణంగా సమస్యలు తీరుతాయి. అయినప్పటికీ సమస్యలు తీరలేదంటే మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహ దశల యొక్క ప్రభావం. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చని చెప్పవచ్చు.
గురుగారు, ఇప్పుడు ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది, ఈ విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.